Hello everyone, నా పేరు doctor Tejaswi Boricherla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ సర్వైకల్ ఇన్ఫెక్షన్ రావడానికి ఎలాంటి కారణాలు ఉంటాయో తెలుసుకుందాం. మెయిన్గా ఈ సర్విసైటిస్లో ఏ టైప్ ఆఫ్ అయినా ఇన్ఫెక్షన్ ఉండొచ్చు. ఒకటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయినా ఉండొచ్చు, దాన్ని మనం ఇన్ఫెక్షన్స్ టైప్ అంటాం. రెండు అలర్జిక్ రియాక్షన్స్ అంటాం, దీన్ని నాన్ ఇన్ఫెక్షన్ టైప్ అని అంటూ ఉంటాం. ఈ cervicitis కండిషన్స్లో మెయిన్గా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అంటూ ఉంటాం. ఈ బ్యాక్టీరియాస్ కూడా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ బ్యాక్టీరియాస్ అంటాం. దీంట్లో క్లమీడియా బ్యాక్టీరియా కానీ, గనోరియా బ్యాక్టీరియా కానీ, ట్రైకోమోనాస్ బ్యాక్టీరియా అని ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్యాక్టీరియా వల్ల ఇన్ఫెక్షన్ కాజ్ అవుతుంది. అదేవిధంగా కొన్ని బ్యాక్టీరియల్ వెజైనోసిస్ అంటాం, క్యాండిడియాసిస్ అని, ఫంగల్ ఇన్ఫెక్షన్ అని, ఈస్ట్ ఇన్ఫెక్షన్ అని కామన్ గా అంటూ ఉంటాం. ఇలాంటి అన్ని ఆర్గానిజమ్స్ వల్ల ఈ cervicitis అనేది కారణమవుతుంది. నెక్స్ట్ నాన్ ఇన్ఫెక్షన్స్ టైప్ లో అలర్జిక్ రియాక్షన్స్ అని ఉంటాయి. అలర్జిక్ రియాక్షన్స్ అంటే కాండోమ్స్ యూజ్ చేసినప్పుడు ఆ కాండోమ్ ఒక లాటెక్స్ మనకి సరిపోనప్పుడు, మన బాడీ దాన్ని తట్టుకోలేనప్పుడు, అలాంటి టైంలో కూడా సర్వైకల్ రీజన్ అనేది ఇన్ఫెక్షన్ కి గురై ఇలాంటి లిక్విడ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. అదేవిధంగా కొన్ని కెమికల్స్ యూజ్ చేయడం వల్ల, హార్ష్ కెమికల్స్ ఏవైతే ఉంటాయో, వెజనాని క్లీన్ చేసే కెమికల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని యూజ్ చేయడం వల్ల ఆ సర్వైకల్ రీజన్ లో మొత్తం ఇన్ఫెక్షన్ జరిగి ఈ cervicitis అనేది కారణమవుతుంది. వెజనల్లో ఇన్ఫెక్షన్ జరిగి ఈ cervicitis అనేది కారణమవుతుంది. Next diaphragm insertion. డయాఫ్రమ్స్ అంటే ఒక ఇంట్రాయూటరైన్ డివైసెస్ అనమాట. ఇలాంటి డివైసెస్ మన బాడీలో ఇంజెక్ట్ చేయడం వల్ల మన బాడీ అది ఏం చేస్తుంది, ఫారిన్ బాడీలా రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అయ్యి అలర్జీ ఫామ్ లో బయటకు పంపిస్తుంది. ఆ అలర్జీ ఫామ్ లో కూడా ఈ గర్భాశయ ముఖద్వారం అనేది ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది. దీనివల్ల కూడా cervicitis కామన్ గా వస్తూ ఉంటుంది. నెక్స్ట్ కొన్ని స్పర్మిసైడింగ్ క్రీమ్స్ అంటాం. అంటే మన బాడీలోకి స్పర్మ్స్ వచ్చినప్పుడు ఆ స్పర్మ్స్ ని కిల్ చేసే క్రీమ్స్. ఇది మెయిన్ గా ప్రెగ్నెన్సీ రాకుండా యూజ్ చేయడానికి కండిషన్స్ లో యూజ్ చేస్తూ ఉంటారు. సో ఎక్కువగా ఇలాంటి క్రీమ్స్ యూజ్ చేయడం వల్ల సర్విక్స్ అనేది ఇన్ఫెక్షన్ కి గురై ఈ cervicitis అనేది కారణమవుతుంది. నెక్స్ట్ లాటెక్స్ అలర్జీస్. ఇదే కాండోమ్ అలర్జీస్ అంటాం. అంటే కాండోమ్స్ మన బాడీకి సెట్ అవ్వకపోవడం వల్ల దానిలో ఉన్న లాటెక్స్ అనేది మన బాడీకి అలర్జిక్ రియాక్షన్ క్రియేట్ చేస్తుంది. ఇవే కాకుండా కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అంటాం. మెయిన్ గా మన బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్ ఉంటుంది. ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది మన వెజైనాని క్లీన్ గా ఉండేలాగా, థిన్గా, అదేవిధంగా వాటరీగా ఉండేలాగా చేస్తుంది. ఒక్కొక్కసారి ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది తగ్గిపోవడం వల్ల కానీ, లేదంటే ఎక్కువ అవడం వల్ల కానీ ఆ వెజైనా రీజన్ అనేది డ్రైగా మారుతుంది. ఇలాంటి డ్రైగా మారుతున్నప్పుడు ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం కూడా ఈ cervicitis రావడానికి గల ముఖ్య కారణం. నెక్స్ట్ రిపీటెడ్ గా వెజనల్ ప్రొసీజర్స్ అని అంటూ ఉంటాం. అంటే వెజనాని రిపీటెడ్ గా చెక్ చేస్తూ ఉండడం, ఇలాంటి ఏదైనా ప్రొసీజర్ టెస్ట్ల వల్ల ఆ వెజనా కానీ లేదంటే సర్విక్స్ కానీ రిపీటెడ్ గా చేస్తూ ఉండడం వల్ల అదనేది ఇరిటేషన్ కాజ్ చేస్తుంది. మనం ఏదైతే ప్రొసీజర్స్ ఫాలో అవుతుంటామో ఆ ప్రొసీజర్స్ అనేటివి ఆ వెజనాని ఇరిటేట్ చేయడం జరుగుతుంది. ఇలా ఇరిటేట్ చేయడం వల్ల కూడా ఈ cervicitis అనేది కామన్ గా ఉంటుంది. కాబట్టి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అవ్వనివ్వండి, ఈస్ట్ ఇన్ఫెక్షన్ అవ్వండి, ఫంగల్ ఇన్ఫెక్షన్ అయినప్పటికీ ఇలాంటి కాండోమ్ రియాక్షన్స్ కానీ, లేదంటే కెమికల్ కాంపౌండ్స్ ఏదైతే ఉన్నాయో క్రీమ్స్ కానీ, జెల్లీస్ కానీ, కొన్ని సెక్షువల్ టైంలో లూబ్రికెంట్స్ యూస్ చేస్తూ ఉంటారు. అంటే స్మూత్గా అయ్యడానికి ఈ లూబ్రికెంట్స్ యూజ్ చేస్తుంటారు. ఇలాంటి లూబ్రికెంట్స్ కూడా కెమికల్ ప్రోడక్ట్సే కాబట్టి ఆ కెమికల్స్ వల్ల కూడా ఈ సర్విక్స్ అనేది ఇన్ఫెక్ట్ అవుతుంది. ఇలాంటి అన్ని కారణాల వల్ల కూడా ఈ సర్విక్స్ అనేది ఇన్ఫెక్షన్ కి గురవుతుంది. మీరు కనుక ఈ గర్భాశయ ముఖద్వార ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూజ్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అదేవిధంగా థర్డ్ వాళ్ళు యూజ్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, computers and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి డ్రగ్ డివైసెస్ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాం. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ గర్భాశయ ముఖద్వార ఇన్ఫెక్షన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. మెయిన్గా హోమియోపతి అంటేనే ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్, అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.